Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం వజ్రగడ గ్రామంలో శ్మశానాలను ఆక్రమించడం, శ్మశానాల్లో ఉన్న మట్టిని కూడా తవ్వేసి అమ్ముకోవడం చూసి ప్రజలు విస్మయం చెందుతున్నారు. అయితే మనిషి ఎంత బ్రతుకు బ్రతికినా, ఎంత ఘనత పొందినా వారు చివరి మజిలీ శ్మశాన వాటికలో 6 అడుగుల చోటు. శ్మశానాల్లో మట్టి కూడా తవ్వేసి అమ్మేసుకుంటున్నారు. ఇదే సమయంలో ఒకసారి ఆ లోడుతో పాటు శవం కూడా వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి తీసుకొచ్చి కప్పెట్టినట్టు కూడా గ్రామస్తులు చెప్పుకుంటున్నారు.
ఎంత వెడల్పు ఉండి గడ్డని ఎంత ఎంత కలిపేసుకున్నారు చూడరా. ఎస్సీ వాళ్ళ గడ్డ అంటే చాలా లోకువ. అయితే ఈ ఎవరు చనిపోయినా ఎస్సీ కాలనీలో
తీసుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది.
తీసుకెళ్ళడానికి ఎంత ఇబ్బందిగా ఉందో చూడండి. అసలేం బాగాలేదు, గడ్డని ఎవరూ పట్టించుకోలేదు.
ఎవరు వెళ్ళిపోయినా ఇల్లు రావచ్చు కలిసిపోయినా
గత 5 సంవత్సరాల నుంచి ఊళ్ళో నాయకులకి చెప్పి ప్రెసిడెంట్ గారికి కూడా చెప్పారు.
ఎంత వర్షం
చెప్పినా సరే ఎవరూ పట్టించుకోలేదు. ఈ గడ్డ వెడల్పు చాలా ఎక్కువ ఉండేదండి. కాకపోతే ఆ సైడ్ వాళ్ళు ఈ సైడ్ వాళ్ళు చాలా వరకు కలిపేసుకొని గడ్డను అలాగా ఆక్రమించేశారు. ఎస్సీ కాలనీలో ఎవరైనా చనిపోయినా సరే కనీసం తీసుకెళ్ళడానికి కూడా ఈ రూట్ అంటే తీసుకెళ్ళాలి.
ఈ
అసలు రోడ్డు ఏం బాగాలేదండి.
ఎవరు కావాలి.
దీనికి రోడ్డు శాంక్షన్ చేయమని, రోడ్డు వేయించమని మా నాయకుల్ని ఎస్సీ కాలనీ మొత్తం కలిసి వెళ్ళి అడిగామండి చాలాసార్లు. వాళ్ళ వద్దకు తీసుకెళ్ళాం. దీని గురించి ఎవరూ పట్టించుకోలేదు. చూడండి వాటర్లో ఎవరు, కానీ వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు ఈ గడ్డ చాలా వరకు వస్తుందండి. చాలా వరకు 3 లోతు వాటర్ వస్తుందండి. దీని అంట పైనుంచి వచ్చి నీరంతా ఈ గడ్డ అంటే ఇలాగ చెరువులోకి వస్తుందండి. ఇది మాలో మా ఎస్సీల్లో ఎవరు చనిపోయినా సరే ఇదే గడ్డను తీసుకురావాలండి. కానీ రోడ్డుని కానీ గడ్డని కానీ ఎవరు పట్టించుకునేవారు లేరు సార్.
ఇప్పటి వరకు మీరు చూశారు, వారు వ్యక్తపరుస్తున్న ఆవేదన కూడా మీరు విన్నారు. ఇదే దారిలో ఒకవేళ ఎస్సీ కాలనీలో ఎవరైనా చనిపోతే ఈ గడ్డలో నుండి వారు శవాన్ని మోసుకొని వెళ్లాల్సి ఉంటుంది. సుమారు దగ్గర దగ్గర కిలోమీటర్ దూరం ఉండే ఈ గడ్డను ఇరుపక్కల ఆక్రమించారని వారు ఆవేదన చెందుతున్నారు. దీంతోపాటు ఆ దారిలో ఇప్పుడు ప్రస్తుతం వాతావరణం బాగాలేదు. దాంతోపాటు ఈ గాజు పెంకులు వేస్టేజ్ అంతా కూడా ఈ గడ్డలోనే వేస్తుండడం వల్ల వారు నడిచి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. దీంతో ఆ మాత్రం స్తోమత ఉన్నవారు మాత్రమే అంతిమయాత్ర అనే వాహనాన్ని తెచ్చుకొని దాని ద్వారా ఊరంతా తిరిగి ఈ శ్మశానానికి వెళ్ళాల్సిన ఆవశ్యకత నెలకొంది. అయితే డబ్బులు లేని వారు అయితే ఏంటి పరిస్థితి అనే ఆవేదన కూడా వీరికి ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం నిర్వర్తిస్తున్న లేదా నిర్వహిస్తున్న ఈ రెవెన్యూ సదస్సుల్లో మాకేమైనా న్యాయం జరుగుతుందా అని అడుగుతున్నారు. శ్మశానాన్ని ఆక్రమించడమే కాదు, శ్మశానాల్లో మట్టి కూడా అక్రమంగా తవ్వుకుపోయి అమ్మేసుకున్న ఆనవాళ్లు కూడా ఉన్నాయని వారు చెబుతున్నారు. దీనికి సమాధానం చెప్పేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారా అని వీరు ప్రశ్నిస్తున్నారు. దీనికి బౌండరీ ఏర్పాటు చేయగలరా అని వీరు అడుగుతున్నారు. స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు గడుస్తున్న ఈరోజు కూడా దళిత కాలనీల నుండి శ్మశానాలకు సరైన రహదారి కూడా లేని గ్రామాలు ఎన్నో ఉన్నాయి. అందులో మచ్చుకు ఈ వజ్రగడ ఒకటి.
ఈ దెబ్బ
నాకు ఈ పాడికి అక్కడ పోను.
బావా చూడు, కంప్లైంట్ పెట్టిందో మన దళిత నాయకుడు కదా.
కాదు, ఆయన విలేకరు కూడా, జర్నలిస్ట్ కూడా.
బావా కొద్ది పెట్టు బావ, ఇదంతా
ఆ గడ్డ చూడలేదు ఇంకా నువ్వు.
జనం ఇంకా
అది కూడా
కొద్ది పెట్టు బావా.
ఆల్రెడీ శ్మశాన భూమిలో దీన్ని చెరువు చేసి చెరువులో ఈ కలువ పువ్వులు పండించి అమ్ముకుంటున్న నాయకులు.
ఆడమ్ముకుంటున్నాడు అనుకుంటాడు అయ్యా. ఆడే నాయకుడు
అవుతాడు, నాయకుడు అవుతాడు.
మరి ఇలా తీసుకొచ్చాం ఇప్పుడు.
మరి దారంటే వచ్చి గోల్సిన గుచ్చుకుంటే అందరికీ తెలుసు.
రైట్.
ఏదైతే కష్టం, రాలేం రాలేం.
ఎలా తీసుకురాలేమయ్యా? అందుగురించి నేను ఇప్పుడు అలా తీసుకొచ్చాం. ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు ఏమంటే మనకి న్యాయం ఉంది కదా. ఇప్పుడు రోడ్లు లేదే, ఇప్పుడు మనం ఏం చేయగలం?
మేము రావడం కూడా ఇదే, ఈ తోట ఇలా వచ్చి తీసాం.
మనం రెండు మాట్లాడటంలోని
అది మాట మన మాట
మన వాళ్ళు ఏంటంటే మాయా, ఎవరైనా ఇలా చనిపోతేనే ట్రాఫిక్ ఇక్కడి నుంచి మరి గొట్టెక్కేసామా
వస్తుంది. మామూలే,
మామూలు
ఏ ఊసు ఉండదు.
కనబడే కంచి చెట్ల వరకు మీ శ్మశానం.
మాది.
మరి ఇదంతా బాగా లోతైపోయింది.
ఇదంతా మట్టి తోలేసారండి పైకి. ఊళ్ళో గ్రామ నాయకులతో సంబంధించింది.
ఇదయ్యి మొత్తం వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ట్రాక్టర్లు పెట్టుకొని జేసీబీలు పెట్టి తవ్వించేసుకున్నారు.
శ్మశానంలో ఉన్న మట్టిని కూడా తవ్వేసి అమ్మేసుకుని వ్యాపారం చేసుకొని తినేశారు.
తినేసారు.
మరి శ్మశానం డబ్బులు కూడా అందులో మరి ఎస్సీ వాళ్ళు అంటే అట్రాసిటీ ఉంటుంది. మరి వివక్ష ఎస్సీ వాళ్ళు మట్టి అమ్ముకుంటే పర్లేదా, అవి తినేచ్చే డబ్బులు?
మొత్తం
అప్పుడు కులం ఇవన్నీ ఉండవా?
ఇప్పుడు ఉండవు.
అదే ఆ కచ్చి చెట్టు కాడి నుంచి ఇలా చిన్నగా అండి మాది, ఇలా చిన్నగా.
శవాల మీద మట్టి పట్టుకుపోయి అమ్మేసుకుని సొమ్ము చేసుకుని నాయకులు తవ్వేసింది
ఇవన్నీ కూడా తవ్వేసినవే ఇసుక.
ఒక్క నిమిషం అండి.
మొత్తం.
ఇలాగా ఎంతవరకు ఇది మాదే.
ఇక్కడి నుంచి
ఇక్కడ నుంచి ఇది మా దగ్గరికి మాకు ఎస్సీ వాళ్ళకి ఇచ్చింది.
ఇచ్చారు. అయితే ఇదంతా
అన్నది బీసీది
తవ్వేసి అమ్మేశారు.
అమ్మేశారు. ఊళ్ళో గ్రామ నాయకులే అమ్మేశారు.
ఎన్ని సుమారు గ్రామ నాయకులే. సుమారు ఒక ఎకరా ఉంటుంది ఇదే, ఎకరా భూమి ఉంటుంది.
ఉంటుందండి, ఉంటుంది.
ఓకే, ఇదండి, ఇది నిజం, ఇది సత్యం. దీన్ని ఇప్పుడు అధికారులు ఏం చెప్తారో చూడాలి. శ్మశానంలో మరి మట్టి అక్రమంగా తోలుకుపోతున్నప్పుడు అధికారులు ఏం చేశారు, లేదా ఇప్పుడు శ్మశానాన్ని ఆక్రమణ చేస్తున్నప్పుడు అధికారులు ఏం చేశారు, లేదా ఇప్పుడు ఈ 70 సంవత్సరాల నుంచి కనీసం ఈ రోడ్డు వేయడానికి ఎస్సీలకి సంబంధించి ఈ సప్లాన్ నిధులు కానీ లేదా వేరే ఇతర గ్రాంట్ కానీ వీరికి రాలేదా, ఇవ్వలేదా ప్రభుత్వం అనేది కూడా వారు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిసారి కూడా ఓట్ల వచ్చినప్పుడు మాత్రం వీరిని మాత్రమే టార్గెట్ చేస్తూ వీరి ఓటు బ్యాంకును సంపాదించడానికి అనేక రకాల పాట్లు పడి వీరి మధ్యన గొడవలు పడుతూ వీరిని మాత్రమే టార్గెట్ చేస్తారు కానీ మిగతా వారిని ఏమీ అనరు. అంతా మావారే అనుకునే మీరు మరి ఈరోజు దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇదిగో ఈ గడ్డలో నుంచి ఒక మనిషి నడవడానికే ఇంత కష్టపడుతుంటే నలుగురు మనుషులు శవాన్ని పట్టుకొని ఎలా వెళ్తారు? వారి వెనకాల వారి బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు ఎలా వెళ్తారు అనేది మీరు అర్థం చేసుకోండి. కేవలం ఇది మచ్చుకు మాత్రమే. ఇటువంటి శ్మశాన గొడవలు నక్కపల్లి మండలంలో కొన్ని గ్రామాల్లో కొన్ని నెలల తరబడి కూడా ధర్నాలు, రాస్తారోకోలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా అనకాపల్లి జిల్లా కేంద్రంలో అనకాపల్లి మండలంలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఇలా ప్రతి మండలంలోనూ ఏదో ఒక గ్రామంలో ఇటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నిర్వహించే రెవెన్యూ సదస్సుల్లో కానీ లేదా ఈ రెవెన్యూ సభల్లో కానీ వీటికి విముక్తి కలిగించాలని మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. Thank you. TV8 Vizag, me MA Raju.